సెంటర్లో ఉన్నట్టయితే ఆవాసే ఉన్నట్టయితే వారు చెప్పిన ప్రతిపాదన తీసుకొని ఎక్కడైతే ఖాళీ స్థలం ఉంటే అక్కడ పంపించి వారికి ఆ యొక్క వసతి ఏర్పాటు చేసి ఇబ్బంది రాకుండా చూడాల్సిందిగా మనం చేస్తా ఉంటాం బిషిట్ భగీర్ అంటే బిషిట్ బీర్థలో గత నలభై యాభై సంవత్సరాల నుంచి మన పెట్టడానికి వివిధ ప్రభుత్వాలు వస్తా ఉన్నాయి ప్రజాప్రతారు అప్పుడున్న పరిధిలో యొక్క నీటి సౌకర్యాన్ని అందించడం జరిగింది మరి అందించాలి అనే ఒక లక్ష్యంతో పనిచేసిన సందర్భంలో ఇంకా అసంపూర్తిగా ఉన్నాయి పనులు పూర్తి స్థాయిలో నలభై సంవత్సరాలు మరి ఏదైతే ఆరోపించి పూర్తి స్థాయిలో నీళ్లు అందుతున్నామని చెప్పి మరి మన వాళ్ళు ఇప్పుడు నిర్ణయిస్తారు ఎక్కడైతే ఏ ప్రాంతం అయితే ఏవైతే ఎక్కడా ఇల్లు అయితే ముందో దాని వాడికి ఐడెంటిఫై చేసి మండవ రోజు మిషన్ పద్దెనిమిది ఇంజనీరింగ్ విభాగం మీ కౌన్సిల్ సభ్యులతో మీరు అన్ని కూడా ఐడెంటిఫై చేసి మా యొక్క సమస్యని ఎక్కడైతే గుర్తించినారో మీరు నోటి మనం ఒక మీటింగ్ ఏర్పాటు చేయండి దాన్ని పూర్తి స్థాయిలో వచ్చే కాలం దేశంలోపు ఎందుకంటే నీరు సమృద్ధిగా ఉన్నాయి కానీ మనకు నీటించడానికి కొంత అవరోధం కనపడతా ఉంది ఎప్పటికీ మనము నీటి కొరత అప్పుడప్పుడు మనం చూస్తా ఉన్నాం నీటి కొరత లేకుండా వచ్చే వేసవి ఆ విధమైన ప్రణాళికను తయారు చేయండి దాంట్లో ఏదైతే మూడు వందల అరవై రోజులు నీటి కొరకు డీ ఫ్లోరైడ్ ప్రాజెక్ట్ అశోకాంగ నిర్మాణం చేసిన దానికి పన్నెండు కోట్ల రూపాయలు మంజూరు కొరకు పబ్లిక్ హెల్త్ వాళ్ళు మంజూరు పంపించినారు అది కూడా అయింది మనకి ఈ మధ్య కాలంలో ఆ యొక్క ఇంజనీరింగ్ వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి టెండర్ పెట్టి కొంచెం కాలానికి మన యొక్క పోతుంది సమృద్ధిగా ఉన్నాయి మూడు వందల అరవై రోజులు ఎటువంటి ఇంటర్ప్రెషన్ లేకుండా ఇబ్బంది లేకుండా దీనికి అవకాశం ఉంది ప్రయత్నం చేస్తా ఉన్నామని చెప్పి గౌరవ కౌన్సిల్ సభ్యులు తెలియజేస్తా ఉన్నాం దీంతో పాటు ముప్పై కోట్ల రూపాయలు అమృత స్కీమ్ లో మంజూరు చేయడం జరిగింది ఈ యొక్క పట్టణంలో పూర్తి స్థాయిలో ప్రతి ఇంటికి చివరి ఇంటి వరకు నీళ్లు అందించి పూర్తి స్థాయిలో నీటి నివారించే కొరకు ఆ యొక్క ముప్పై కోట్లు ఈ యొక్క పన్నెండు కోట్లు ఇచ్చి ఆ యొక్క టౌన్ కి కేటాయించి నీటి ఎద్ద నివారించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం ముప్పై కోట్లు మంజూరైనాయి టెండర్ కూడా అయిందని చెప్పి సందర్భంగా గౌరవ సభ్యులకి తెలియజేస్తా ఉన్నాం పన్నెండు కోట్లు ఈ మధ్యలో మంజూరై వాటికి కూడా టెండర్ కోపం చేసి ఆ యొక్క పనులు ప్రారంభించే కొరకు ప్రయత్నం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మరి తెలియజేస్తా ఉన్నాం అంతేకాకుండా మురికి కాలువలు ఏదైతే సిసి రోడ్ల నిర్మాణానికి మీరు ఇంతకుముందేసి రోడ్లకి ట్రైన్స్ ఇచ్చినారు ఈ యొక్క వర్ష కాలంలో ఇబ్బంది ఉన్న దృష్ట్యా ఒక నెల నెల రోజులు ఒక నెల పాటు వర్షాలు తగ్గిన తర్వాత ఏదైతే పని ప్రారంభించి ఆ యొక్క వసతులను ఏర్పాటు చేసే ఆ యొక్క కార్యక్రమం జరుగుతుంది అనేవి ఏర్పాటు చేద్దాం మిగిలినవి కూడా ఏదైతే మన యొక్క స్పెషల్ సెక్రటరీ కిషోర్ గారితో మాట్లాడినాం మరి యొక్క ఏదైతే మున్సిపాలిటీని ఇంకొక పదివేల జనాభా పెంచి ఒక నాలుగు మూడు గ్రామాలని సరౌండింగ్ గ్రామాలని కలిపినట్లయితే స్పెషల్ ప్యాకేజ్ కింద కేంద్రం నుంచి రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు తెచ్చుకునే అవకాశం ఉంది మరి మిగిలిన ఏదైతే కానీ ఏదైతే నూతనంగా మనతో పాటు మున్సిపాలిటీ ఏర్పడినప్పుడు వారు గ్రామాలు ఎక్కువగా కలుపుకొని జనాభని ఎక్కువ ఆ యొక్క మున్సిపాలిటీ కేంద్రం నుంచి వచ్చే పథకాన్ని ఎక్కువ పెంచుకునే అవకాశం ఉంది అని చెప్పినారు ఆ రోజు మనం మున్సిపాలిటీ ఏర్పాటు చేసినప్పుడు రెండు గ్రామాలని మనం జరిగింది ద్వారకాపేట అంటే మిగిలిన సరౌండింగ్ గ్రామాలు అంటే మన మున్సిపల్ ఎడిపోయి ఎక్కువ ఎక్కువ ఐదు కిలోమీటర్ల పరిధిలో మన మున్సిపల్ పరిధిని పెంచుకొని ఇప్పుడు ఈ యొక్క వచ్చే గ్రామాల అభివృద్ధి మన గ్రామాలు ఉన్నప్పుడే ఏదైతే మన యొక్క ప్రజలకి మేలైన మెరుగైన సేవలు అందించే కొరకు ఎక్కువ నిధులు తెచ్చుకునే కొరకు అవకాశం ఉంది కాబట్టి తెచ్చుకునే కొరకు ఆ యొక్క ప్రతిపాదన కూడా పంపించి వచ్చే సీజన్లో లో ఎండకాలంలో వీళ్ళతో పాటు ఇంకా నిధులు కట్టుకు తెచ్చి మీరు ప్రతిపాదించి మీ యొక్క కాల ఈ నాలుగు సంవత్సరాల కాలంలో మన సభ్యుడిగా నేను ఎన్నికైనాను ఆ యొక్క చేయలేకపోయినాను కనీసం మీ యొక్క ఏదైతే నెలల్లో మరి పూర్తి చేసి వచ్చే ఎండకాల లోపం చేసి వారి యొక్క దండలను పొందే విధంగా మీకు అందరికీ కూడా తప్పకుండా శాసనసభ్యుడిగా అవకాశం కల్పిస్తానని చెప్పి ఈ సందర్భంగా కౌన్సిల్ సభలకి చైర్మన్ గారికి నేను తెలియ కానీ లేకుండా పట్టణాన్ని అభివృద్ధి చేసే క్రమంలో పూర్తి స్థాయిలో నిష్పక్ష ఈ యొక్క పట్టణ ప్రజల సంక్షేమం ఈ యొక్క పట్టణ ప్రజల ఏదైతే అభివృద్ధి ఏదైతే వసతులు పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను మీ అందరికీ సంపూర్ణ సహకారం ఇచ్చి ఈ పదహైదు మాసాల్లో మిగిలిన పోయిన పనులు శాసనసభ్యునిగా మీకు అందించి మీ యొక్క సలహాలు మీ యొక్క సూచనలు మీరు ఇచ్చిన ఏదైతే ఆ యొక్క అభివృద్ధి పనులని తీసుకొని మీ యొక్క ఆ కార్యక్రమాలు అన్ని కూడా పూర్తి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు మీ యొక్క సిబ్బందిని పూర్తి స్థాయిలో ఏదైతే ఇప్పుడున్న వసతి వరా